Hi friends, welcome to my channel Swathi Estates. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో నేను చూపిస్తున్న వెంచర్ వచ్చేసరికి హైవేకి అతి దగ్గరలో ఉంది. జస్ట్ హైవేకి సెకండ్ బిట్ వస్తుంది. ఇది మొత్తం 14 ఎకరాల పంచాయతీ వెంచరు. ఇందులో 140 గజాల నుండి ప్లాట్స్ ఉన్నాయి. హైవేకి సెకండ్ బిట్ మాత్రమే, వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసరికి అనకాపల్లి నుండి ఎలమంచిలి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేలో తాళ్లపాలెం జంక్షన్ నుండి 2 కిలోమీటర్స్ వస్తుంది. హైవేకి సెకండ్ బిట్ వస్తుంది. గొబ్బూరు విలేజ్లోకి వస్తుంది ఇది. ఇందులో టోటల్ డెవలప్మెంట్స్ చేసిస్తాము. 40 feet black top roads, drainages, electricity, site చుట్టూ కాంపౌండ్ వాల్, మొత్తం అన్ని డెవలప్మెంట్స్ వస్తాయి. ఇందులో ఇండిపెండెంట్ హౌసెస్ కావాలన్నా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. 60 గజాల్లో 1 BHK house, independent house construction చేసి ఇవ్వడానికి 17 లక్షలు పడుతుంది. 100 గజాల్లో 2 BHK independent house construction చేసి ఇవ్వడానికి 28 లక్షలు పడుతుంది. ఓన్లీ ఓపెన్ ప్లాట్ కావాలనుకుంటే మాత్రం గజం 8,500 పడుతుంది. చుట్టూ రెసిడెన్షియల్ ఏరియాయే, హైవేకి కూడా జస్ట్ 50 మీటర్స్ వస్తుంది అంతే. ఈ సైట్ కోసం మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక నేను స్క్రీన్ పైన నెంబర్ డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇందులో ఈస్ట్ నార్త్ ఫేసింగ్స్ ఉన్నాయి. స్టార్టింగ్ 140 గజాల నుండి ఉన్నాయి. అనకాపల్లి సిటీ నుండి డిస్టెన్స్ వచ్చేసరికి 12 కిలోమీటర్లు వస్తుంది.